మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, లండన్లో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి సార్. లక్షల మంది నిరసనకారులు రోడ్లపైకి వచ్చేసి నిరసనలు తెలియజేస్తున్నారు. అదంతా కూడా ఇమిగ్రేషన్కి వ్యతిరేకంగా, ముఖ్యంగా ఇండియన్ ఇమిగ్రెంట్స్ కావచ్చు, లేకుంటే ముస్లింలు కావచ్చు, వీళ్ళు ఎక్కువ మొత్తంలో ఇమిగ్రేట్ అవుతున్నారని చెప్పేసి వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చేసి నిరసనలు తెలియజేస్తున్నారు. మరి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ స్థాయిలో నిరసనలు తెలియజేస్తున్నారు? దీని వెనకాల మళ్ళీ ట్రంప్ అండ్ ఎలన్ మస్క్ వీళ్ళిద్దరు కూడా మద్దతు తెలుపుతూ స్టేట్మెంట్స్ కూడా ఇస్తున్నారు. సో ట్రంప్ అనుచరుడు హత్య తర్వాతే ఇదంతా కూడా ఆయన ప్లాన్ చేసి చేపిస్తున్నారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి లండన్లో ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
ముందు నుంచి కూడా లండన్లో యాంటీ ఇమిగ్రెంట్ ఉద్యమాలు అనేవి ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు జరుగుతున్నది అయితే స్కేల్లో చాలా పెద్దదని చెప్పచ్చు. నిన్న దాదాపు 1,10,000 నుంచి 1,50,000 మంది వరకు లండన్ వీధుల్లో పెద్ద ఎత్తున ప్రొసెషన్ చేశారు. దీన్ని లీడ్ చేసింది వచ్చి టామీ రాబిన్సన్ అనే ఒక యాంటీ ఇమిగ్రెంట్ ఉద్యమకారుడు. అతను అనేకసార్లు జైలుకు కూడా పోయేసి ఇచ్చాడు. అతని అసలు పేరు స్టీఫన్ యాక్సిలీ లెనన్. ఇతను టామీ రాబిన్సన్ అని పేరు పెట్టుకున్నాడు. ఇతను యాంటీ ఇమిగ్రెంట్, యాంటీ ఇస్లామిస్ట్ కూడా అనమాట. అంటే ముస్లింలని యూకే నుంచి తరిమేయాలని, ఇమిగ్రెంట్స్ని యూకే నుంచి తరిమేయాలని ఇతను ఎప్పటి నుంచో ఉద్యమాలు చేయడం, కొంతమంది టీమును రెడీ చేసుకొని వేరే ఇమిగ్రెంట్స్ వేరే దేశస్తులు లండన్లో లేకపోతే యూకేలో ఉంటే వాళ్ళ మీద దాడులు చేయించడం, ఇవన్నీ కూడా ఇతను చేస్తున్నాడు. ఇప్పుడు ఇతని ఆధ్వర్యంలో నిన్న లండన్ వీధుల్లో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఎందుకంటే నేపాల్లో సక్సెస్ కూడా అయ్యి గవర్నమెంట్నే మార్చేయగలిగారు. ఇప్పుడు అదే పద్ధతిలో లండన్లో కూడా ఉద్యమం మొదలైనట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే దీని నేపథ్యం వేరు, నేపాల్ది వేరు. నేపాల్లో ఏంటంటే కరప్షన్ ఎక్కువ ఉండడం, అక్కడ నెపోటిజం, అంటే రాజకీయ నాయకుల పిల్లలకి అన్ని ఉద్యోగాలు కాబట్టి అన్నీ దొరకడం, మామూలు వాళ్ళకి ఉద్యోగాలకు సంబంధించి 20% వరకు నిరుద్యోగం ఉండడం, తర్వాత తీవ్రమైన అణచివేత, సోషల్ మీడియా 26 ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేయడం, ఈ కారణాల వల్ల అక్కడ ఉద్యమం వచ్చాయి. కానీ ఇక్కడ లండన్లో జరిగిన ఉద్యమం ప్రధానంగా ఏముందంటే వలసదారులకు వ్యతిరేకంగా, యాంటీ ఇమిగ్రెంట్స్ మనం అక్కడ వెళ్ళి ఉన్నారు చాలామంది. అంటే లండన్ మొత్తం యూకేలో 4 ప్రాంతాలను కలిపి యూకే అంటారు. యూకే అంటే the United Kingdom. United కింగ్డమ్లో 4 ఉంటాయి. ఒకటి ఇంగ్లాండ్ ఉంటుంది, 2 వేల్స్ ఉంటాయి, 3 నార్థన్ ఐర్లాండ్ ఉంటుంది, 4 స్కాట్లాండ్ ఉంటుంది. ఈ 4ని కలిపి యూకే అని పిలుస్తారు. యూకే మొత్తం పాపులేషన్ అరౌండ్ 6 crores. అందులో ఇమిగ్రెంట్స్ పాపులేషన్ 1,70,00,000, అంటే దాదాపు 16% ఓవరాల్ పాపులేషన్లో బయట వాళ్ళే ఉన్నారు. అప్పుడు కూడా మనం ఆస్ట్రేలియా కూడా మాట్లాడుకున్నాం. ఆస్ట్రేలియా కూడా యాంటీ ఇమిగ్రెంట్స్ ప్రదర్శనలు జరిగాయి ఆ మధ్య, దాని మీద కూడా నేను వీడియో చేశాను. అప్పుడు కూడా more than 10 to 12% of Australian పాపులేషన్లో immigrant population ఉంది. అంటే ఈ వరల్డ్ వైడ్గా ఏంటంటే ఆయా కొన్ని దేశాల్లో అంతర్గత సంక్షోభాలు, యుద్ధాలు రావడం, ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ కావచ్చు, లేకపోతే ఈ గల్ఫ్ కంట్రీస్లో కావచ్చు, లేకపోతే ఏషియన్ కంట్రీస్లో చాలా వాటిలో మయన్మార్ లాంటి దేశాల్లో కావచ్చు, తర్వాత ఉక్రెయిన్ పాపులేషను చాలామంది వెళ్ళిపోతారు రష్యా నుంచి, ఉక్రెయిన్ నుంచి. ఇలాగా అనేక దేశాల్లో ఉండే రకరకాల ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ల నుంచి ప్రజలు వేరే దేశాలకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మన దేశం నుంచి ఏం జరుగుతుందంటే మన దేశంలో మంచి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల, ఎందుకంటే ఇండియాలో కూడా 15% వరకు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది. సో రెండోది ఏంటంటే ఇంకొంత బెటర్గా ఉంటుంది కాబట్టి వెళ్ళడం. ఒక్క అమెరికాలోనే మన వాళ్ళు 54 లక్షలు ఉన్నారు, గల్ఫ్ కంట్రీస్లో దాదాపు 90 లక్షల పైన ఉన్నారు. ఇలాగా మన దేశంలో నుంచి కూడా యూకే కానీ మిగతా ప్రాంతాలకి, యూకే లాంటిదైతే మనకి వాళ్ళకి ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనల్ని 200 ఏళ్ళు పరిపాలించారు కాబట్టి అప్పుడే కూడా చాలామంది అక్కడికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
సో ఇలాగ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పాపులేషన్ అక్కడికి పోవడం వల్ల అక్కడ ఒకటి నిరుద్యోగం, రెండోది హౌసింగ్ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. మొన్ననే మా ఫ్రెండ్ ఒక ఆయన అక్కడ నెదర్లాండ్స్లో ఇల్లు కొన్నాడు. అతను చెప్తున్నాడు విపరీతంగా రెంట్లు పెరిగిపోయినాయి, అసలు ఎవరు సిటీస్లో ఉండే పరిస్థితి లేదు, ఎక్కడో పోయి అవుట్స్కట్స్లో దూరంగా బతకాల్సిన పరిస్థితి వచ్చింది. రెండోది ట్రావెలర్స్ ఎక్కువ వచ్చి అక్కడ పడిపోవడం అవన్నీ జరుగుతుంది. హౌసింగ్ ప్రాబ్లం చాలా చోట్ల తీవ్రంగా ఉంది రెంట్లు. సో రెండోది ఏంటంటే వాళ్ళ జీవన ప్రమాణాల అన్ని రేట్లు కూడా పెరిగిపోతాయి, వీళ్ళు వెళ్ళి అక్కడ పడడం వల్ల అన్ని రేట్లు పెరిగిపోతాయి. మూడోది ఏంటంటే కల్చరల్ డామినేషన్. ఇప్పుడు ఈ టామీ రాబిన్సన్ కూడా ఏమి స్లోగన్ ఇచ్చాడంటే కల్చరల్ రెవల్యూషన్ ఇది అని స్లోగన్ ఇచ్చాడు.
ఓకే.
సో కల్చర్ ఇప్పుడు ఏమైందంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరి కల్చర్ను వాళ్ళు అసెట్ చేసుకోవడం అనేది పెరిగింది. దీనివల్ల మన కల్చరల్గా వేరే వాళ్ళు ఉంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఆంధ్ర మూమెంట్లో కూడా కల్చరల్ యాంగిల్ ఉంది. వాళ్ళు మన భాషను కించపరుస్తున్నారని తెలంగాణ వాళ్ళు ఫీల్ కావడం, మన యాసని మన భాషని కించపరుస్తున్నాడు, మన సంస్కృతిని వాళ్ళు కించపరుస్తున్నారు అన్నది కూడా ఇక్కడ ప్రధానమైన యాంగిల్. ఇప్పుడు మార్వారీ దీంట్లో కూడా అది, మార్వారీలు వచ్చి నార్త్ ఇండియా కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ ఇంపోజ్ చేస్తున్నారు అని ఈ కల్చరల్ కాన్ఫ్లిక్ట్ కూడా యూకేలో కూడా అదే జరుగుతుంది అనమాట. అందుకని రాబిన్సన్ ఇది కల్చరల్ కాన్ఫ్లిక్ట్ అంటున్నాడు. అయితే దీనికి డైరెక్ట్ లింక్ అమెరికాకు కూడా ఉంది. అమెరికాలో మొన్న ట్రంప్కి రైట్ హ్యాండ్ ఉన్న చార్లీ కిర్క్ అనే అతన్ని అతి దారుణంగా చంపారు. ఈ చార్లీ కిర్క్ ఎవడంటే అతను రైటిస్ట్ గై, అంటే అతను నల్లవాళ్ళకి వ్యతిరేకి, ఇమ్మిగ్రెంట్స్కి వ్యతిరేకి, భారతీయులకి వ్యతిరేకి, ఇలాగ అతను వైట్ క్రిస్టియన్ చావనిస్ట్ అని చెప్పొచ్చు. రేసియల్ సుప్రమసీని బోధించేవాడు. అందుకని అతనికి వ్యతిరేకత బలంగా ఉంది. అందుకే ఇప్పుడు ఏమంటే ఇతను ఈ చార్లీ కిర్క్ అనేవాడు ట్రంప్కే కాదు, ఎలన్ మస్క్ కూడా క్లోజ్ ఫ్రెండ్. అందుకే ఇప్పుడు ఎలన్ మస్క్ రంగంలో దిగి బ్రిటిష్లో జరుగుతున్న ఈ ఉద్యమాన్ని రెచ్చగొడుతున్నాడు ఎలన్ మస్క్. మీరు రెచ్చిపోండి, అసలు యూకే అనేది గొప్ప, యూకేలో ఒక సిటిజన్గా ఉండడం ఎంతో గొప్ప విషయం, మీరు కానీ ఉద్యమాలు చేయకపోతే మెల్లమెల్లగా యూకే అనేది అంతరించిపోతుందని బెదిరిస్తున్నాడు. నా లెఫ్టిస్టులకి యాంటీగా కూడా ఎలన్ మస్క్ కామెంట్లు చేశాడు. నా ఫ్రెండు చార్లీ కిర్క్ని చంపింది లెఫ్టిస్టులే, ఇక్కడ కూడా లెఫ్టిస్టులకు వ్యతిరేకంగా మీరు ఉద్యమాలు చేయండి అని. ఇప్పుడు అక్కడ బ్రిటన్లో ఉండేది లేబర్ పార్టీ ఉంది, లేబర్ పార్టీలో లెఫ్టిస్టులు ఎక్కువ ఉన్నారనేది. అందుకని ఈ ఉద్యమం ఓన్లీ యాంటీ ఇమ్మిగ్రెంట్గా కాకుండా ఈ గవర్నమెంట్కి కీర్ స్మార్టర్ ప్రధానమంత్రి దిగిపోవాలన్న డిమాండ్తో నిన్న ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమంలో కూడా వైలెన్స్ చోటు చేసుకుంది. ఎప్పుడైనా 1,00,000 మంది ఒక ర్యాలీ చేస్తే ఖచ్చితంగా గమ్మున ఉండరు కదా, అందులో కొంతమంది దుందుడుకు బ్యాచ్ ఉంటారు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటారు. సో వాళ్ళు రాళ్ళు వేయడమో పోలీసుల మీద రెచ్చగొట్టడమో జరుగుతుంది, వాళ్ళకి వైలెన్స్ కావాలి. సో అటువంటి వైలెన్స్ నిన్న కూడా జరిగింది. దాదాపు 26 మంది పోలీస్ ఆఫీసర్లు దెబ్బలు, కొంతమందికి కళ్ళు పోయినాయి, కొంత ముక్కులు బయలుపోయినాయి, కొంతమంది పళ్ళు రాలిపోయినాయి, కొంత సీరియస్ గాయాలైనాయి. సో అందువల్ల ఇప్పుడు ఉద్యమకారులను కూడా దాదాపు 100 మంది పైన ఈ ఐడెంటిఫై చేసి ఎవరెవరు రాళ్ళు వేశారు, వైలెన్స్కి పాల్గొన్నారు, వాళ్ళని అరెస్టులు చేశారు. ఎక్కువ మందిని అరెస్ట్ చేస్తే మళ్ళీ ఉద్యమం ఎక్కడ పెరుగుతున్నారు. మనకి నేపాల్లో అదే జరిగింది. నేపాల్లో ఎప్పుడైతే మిలిటరీ పోలీసులు కాల్పులు జరిపి ఒక 100 మందిని చంపారో దాంతో ఇంకా రెండో రోజుకి ఇంకా పెరిగిపోయింది ఉద్యమం. ఎందుకంటే ఒక ఎప్పుడైనా కూడా మన వాళ్ళని చంపారు అంటే ఇంకా కోపము, ఎమోషనల్ అవుట్బోర్స్ట్ పెరుగుతుంది. అలాగా ఇప్పుడు పోలీస్ ఫోర్స్ ద్వారా వీళ్ళని కంట్రోల్ చేయడం కూడా లండన్లో కష్టంగా ఉందన్నమాట. అయితే ఇది దీనికి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మద్దతు వస్తుంది. ఫ్రెంచ్లో ఉండే యాంటీ ఇమిగ్రెంట్స్ ఉద్యమకారులు మద్దతు తెలిపారు, జర్మన్లో ఉండే యాంటీ ఇమిగ్రెంట్స్ మద్దతుదారులు తెలిపారు, అమెరికాలో ఉండే ఎలన్ మస్కే కాకుండా మిగతా రైటిస్టు ఉన్నాయి. అంటే ఇప్పుడు యూరోప్ అంతా కూడా రైటిస్ట్ ఫోర్సెస్ బలపడుతున్నాయి గత కొద్ది కాలంగా. ఈ రైటిస్ట్ ఫోర్సులు అంటే ప్రధానంగా ఏంటంటే వీళ్ళకి ఇమ్మిగ్రెంట్స్కి వ్యతిరేకం, వీళ్ళు ఇమ్మిగ్రెంట్స్ని తరిమేయాలని, అమెరికా మేక్ గ్రేట్ అగైన్ అని, అమెరికా ఫస్ట్ అనే థియరీ ఎలా ఉందో అట్లా ఇప్పుడు ప్రతి దేశంలో కూడా ట్రంప్ ఇన్స్పిరేషన్తో కెనడా ఫస్ట్, ఇంగ్లాండ్ ఫస్ట్, అలాగా ప్రతి ఒక్కరు కూడా మేమే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళని వెళ్ళిపోయినా. నిజానికి మిగతా వాళ్ళని వెళ్ళిపోతే ఆ దేశం కూడా కొల్లిపోతుంది. మనకి ఇడిఎంఎన్ చేసింది ఉగాండాలో, అట్లాగే ఉన్నట్టుండి భారతీయులంతా తరిమేసే కాడికి ఎకనామిక్ కూలిపోయింది అక్కడ.
ఈడియన్ చేసిన తప్పదే. వీళ్ళకి కూడా తెలుసు అది. గవర్నమెంట్స్ అందుకనే ఇక్కడ ఆస్ట్రేలియా కానీ ఇక్కడ కానీ ఎక్కడ కూడా గవర్నమెంట్స్ ఇమిగ్రెంట్స్ యాంటీగా లేవు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇమిగ్రెంట్స్ ఒకసారిగా బయటికి వెళ్ళిపోతే మన ఎకనామీ కూలిపోతుంది, మొత్తం లైఫ్ అస్తవ్యస్తం అయిపోతుందని. అక్కడ ఉగండాలో కూడా అదే జరిగింది. ఎప్పుడైతే భారతీయులు షాపులంతా వీళ్ళు నిర్వహించేవాళ్ళు, ఎప్పుడు వీళ్ళు వచ్చేస్తే వాళ్ళకి అది నిర్వహించడానికి రావాలి కదా స్కిల్ సెట్, కానీ వాళ్ళకి ఇది కానీ లేదు, టాలెంట్ లేదు. సో అందువల్ల కూలిపోయింది. ఇక్కడ కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. అయితే దీంట్లో ఇండియన్స్ మాత్రం ఇవాళ ఉన్న కాంటెక్స్లో ముఖ్యంగా వేరే దేశాల్లో ఇండియన్స్ చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళే ట్రావెల్ వెళ్ళే వాళ్ళు కూడా అన్నీ ఆలోచించుకొని చెక్ చేసుకొని ఏ దేశంలో ఏ పరిస్థితులు ఉన్నాయనేది చూసుకొని ఏ ప్రాంతాల్లో ఉన్నాయి చెక్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే యూకేలో నిన్న ఇందాకే ఒక వీడియోలో చెప్పాను, ఒక సిక్కు అమ్మాయి, సిక్కు కమ్యూనిటీకి చెందిన అమ్మాయిని కూడా అతి దారుణంగా కొట్టి రేప్ చేశారు. రేప్ చేసి నీ దేశానికి మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దని హెచ్చరించారు. ఇవి రోజు రోజుకి హింసాత్మక సంఘటనలు చెదురుమదురుగా జరుగుతున్నాయి. ఇప్పుడు అది ఆర్గనైజ్డ్గా 1,50,000 మంది లండన్ వీధుల్లో ప్రదర్శించారంటే అది కూడా వైలెంట్గా మనం అర్థం చేసుకో.